Welcome to channel 18. చూస్తూనే ఉండండి మా ఛానల్ 18 న్యూస్.
ఘనంగా ధనేకుల వెంకట హరికృష్ణ జన్మదిన వేడుకలు. విజయవాడ పశ్చిమ నాని జన్మదిన సందర్భంగా తెలుగుదేశం పార్టీ వాణిజ్య విభాగం trader committee official spokesperson Dhanekula Venkata Harikrishna Nani 55వ division కంసాలిపేటలో గురువారం పేదలకు 10 మందికి బియ్యం, నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. సుమారు 1200 విలువైన నిత్యావసర సరుకులు కిట్టులను 12 కుటుంబాలకు అందజేశారు. ఈ సందర్భంగా కంసాలిపేటలోని పార్టీ కార్యాలయంలో పుట్టినరోజు వేడుకలను ధనేకుల నాని శ్రేయోభిలాషులు, స్నేహితులు పాల్గొని ఘనంగా నిర్వహించారు. ధనేకుల నాని కేక్ కట్ చేసి మిత్రులకు తినిపించారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ డివిజన్, జిల్లా, రాష్ట్ర నాయకులు పలువురు ధనేకుల నానికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పార్టీ పశ్చిమ నియోజకవర్గం బీసీ సెల్ ఉపాధ్యక్షుడు తిలక్ రామ్ సింగ్, ఆటో యూనియన్ నాయకుడు బుజ్జి, ఘంటసాల నారాయణ తదితరులు పాల్గొన్నారు.
నాని గారు మాకు ఎంతో సాయం చేశారు. మరి ప్రతి బర్త్డేకి మమ్మల్ని కాపాడుతున్నారు, సాయం చేస్తున్నారు, మరి ధాన్యం ఇస్తున్నారు. అట్లాగే నా భర్త పక్షవాత వచ్చిన కానీ రెండో సంవత్సరం మాకు మంచి మెడిసిన్స్ కొనిస్తున్నారు. అడిగినప్పుడల్లా సాయం చేస్తున్నారు, ఫోన్ పే కొడుతున్నారు, మంచిగా మాట్లాడుతున్నారు, మటన్ నాన్ వెజ్ కూడా కొనిస్తున్నారు. మరి వచ్చే సంవత్సరం కూడా నాని గారికి 1000 దీవెనలు ఆయనకు ఉండాలి. వచ్చే సంవత్సరం ఇంకా ఆశ్చర్యం, మరి ఇంకా మెరాకిల్ బాగా జరగాలి, ఇంకా కార్యాలు ఎక్కువ చేయాలి. మరి నాని బాబు గారు ఎక్కడికైనా దీవెనతో, కోటి దీవెనతో తిరిగి రావాలి. ఈ లోపు నా భర్త లెగాలి, ఆయన పక్కన నుంచి ఫోటో దిగి ఆయన కూడా ఎక్కువగా చెప్పాలని మరి నాని గారు, నాని బాబుకి నా హౌస్ కూడా పోసుకొని 1000 ఏళ్ళు చల్లగా ఉండాలని అసలు మాకు సాయం చేస్తున్నారు. మా ఆయన మెడిసిన్ విషయంలో కూడా మాకు సాయం చేశారు. ప్రతి సంవత్సరం ఇట్లాగే ఇచ్చుకుంటే ఇంకా ఇంకా ఎక్కువగా ఇవ్వాలి. ఆయన ఆశ్చర్యకార్యంగా గొప్పవాడు అవ్వాలి, వాళ్ళ కుటుంబంలో పెద్ద పేరు తెచ్చుకోవాలి, మరి ప్రజలకు సహాయం చేయాలి. ఇలాగే జీవితాంతకాలం మాకు సాయం చేస్తూనే ఆయన ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలి. నేను ఎందుకని మాట్లాడాల్సింది నాకు తెలీదు. నాని బాబు చల్లగా ఉండాలి.
పేరు నాగమణి. నాని గారి పుట్టినరోజుకి మమ్మల్ని రమ్మన్నారు, వచ్చాం. ప్రతి సంవత్సరం చీరలని అయ్యని ఇస్తా ఉంటారు, ఎప్పుడు పిలుస్తూనే ఉంటారు. ఇలాగే చేసుకుంటూ నిండు నూరేళ్ళుగా జీవించి
पैसा देता तो तुझे कि अभी अल्लाह बरकत अता फरमा दे, तेरे बच्चे अच्छे होंगे, तेरे जोड़ी बच्चे अच्छे होंगे, तेरे अम्मा बाबा अच्छे होंगे। हमारे ऐसा देता रहो, हम ऐसे देते रहते। तू जीते तो क्या तो जीतम करता है ना, वो जीत बाबा जीते तो हमारे जरा क्या तो बताता तो रास्ता। పుట్టినరోజు శుభాకాంక్షలు, పుట్టినరోజు శుభాకాంక్షలు. కార్పెంటర్ होना सुबह इन्हें नानी कारपेंटर होना, हमारा कारपेंटर होना, ये गो का कारपेंटर होना नानी।